సరేనండి, మరి నేను వెళ్ళాం కదా దేవన కోసం, దేవన తీసుకొచ్చామండి. సరే, వాళ్ళ అమ్మగారు అయితే పాపం వాళ్ళ అమ్మమ్మ గారు అయితే చాలా భయపడింది, జాగ్రత్త అమ్మ జాగ్రత్త అమ్మ అని. మేము అనరాక ఏం కాదు అమ్మ చెప్పి తీసుకొచ్చాము. ఆ అమ్మాయి కూడా వచ్చింది పోగానే నేనే వస్తా అత్తమ్మ అని. అది ఏదో చిన్నపిల్లలు గొడవలు కదండి, అవన్నీ ఎక్కువ ఉంటా ఉంటాయి పోతూ ఉంటాయి కదా, వచ్చి తెలిసే తెలియక ఇన్ని రోజులు పెట్టి రాలేకపోయింది. ఇక్కడి నుంచి అమ్మాయి చూడండి, అమ్మాయి ఎలా ఉంటుందో, సంసారం ఎట్లా ఉంటుందో. మహేంద్ర అమ్మాయి
ఏమన్నా చెప్పారు వాళ్ళ అమ్మోళ్ళు?
ఏం చెప్పారు, అదే జాగ్రత్తగా ఉండండి అమ్మా, కొట్టుకాకండి చేసుకోకండి అని అన్నారు. సరేలమ్మా జాగ్రత్తగా ఉంచుకోవాలి, మాకు ఆడపిల్లలు ఉన్నారు, మాకు ఆడపిల్లలు ఉన్నారు, మేము అలా ఏం చేయము అమ్మని చెప్పొచ్చాము.
మంజక్క కొద్దిగా ఓపు వీడియో తీస్తున్నా.
పాప వాళ్ళ అమ్మమ్మ చాలా బాధపడింది. ఏం బాధపడకమ్మని చెప్పాను.
మధ్యలో వస్తా ఉన్నారు ఇక్కడికి.
2-3 రోజులు ఆయన వస్తానని చెప్పారు. అయినా కానీ నేను రమ్మన్నాను, రాండి వచ్చిపోయిన ఇంటికి వచ్చి వదిలిపెట్టేస్తే 2 రోజులు, చిన్నపిల్ల కదా ఎట్ట కొంచెం బెడ్డింగ్ ఉంటుంది కదా అని చెప్పాను. అయినా కానీ ఏం కాదులేమ్మా అని చెప్పొచ్చాము. నేను వస్తానమ్మా ఎప్పుడైనా అనుకోకుండా వస్తాను అని వాళ్ళ అమ్మమ్మ అంది. సరే రామ్మ ఏమైంది, మాకేమన్నా ఏమన్నా తప్పు చేస్తే కదా భయం, నీ మనవాళ్ళకి ఏం కాదు, మేమందరం ఉన్నాం, మాకు ఆడపిల్లలు ఉన్నారు, మాకు ఇద్దరు కోడలు ఉన్నారు అని చెప్పి వచ్చాము. సరే అని చెప్పి అందరూ బయలుదేరి నేను రాత్రి వచ్చాక 7-8 అయిందండి. 7-8 అయింది, పొద్దుపోయింది, బాగా టైర్డ్ అయ్యామండి. బాగా ఇప్పుడు ఒంగోలు అంటే చాలా దూరం కదా, చాలా దూరం అండి.
ఒంగోలు అంటే ఆ మాత్రం సాలిపోయింది.
4 గంటలు ప్రయాణం పెడుతుంది పోవాలంటే.
వినకొండ నుంచి అయ్యలేక ఇంకా దూరం అయింది.
ఇంకా బస్సులో కాబట్టి అట్లా వెళ్ళామండి. ఇంకా బండ్ల మీద పోవాలనుకున్నారు, బండ్ల మీద పోలేకపోయామండి. అదేనండి ఇంకా దేవన గురించి చెప్పాల్సింది.
ఏందండి ఇంకా బుజ్జి అయితే ఇంత ఆనందంగా ఉన్నారంటే మరీ అంత ఆనందం ఏం లేదండి నాకు. ఇంకా మాకు ఎప్పటి నుంచో చెప్పాను కదా దీవెన వస్తుందని ముందు వీడియోలో. ఇంకా వాళ్ళైతే బయలుదేరి సగం దూరం వచ్చారంట. ఫోన్ చేస్తే సగం దూరం వచ్చామని చెప్పారు. ఇంకా అత్తమ్మలకైతే ఫుడ్ ఏమైనా వండమంటామంటే ఉండమ్మా మేము వచ్చేలేక మళ్ళీ లేట్ అయిద్ది, ఇంకా వచ్చి ఆడ వండుకున్నా. ఇంకా బయట టిఫిన్ ఎందుకు లేస్తా, మీరు వచ్చేలేక 7, 8 కదా, 7:30 7 బావే కదా ఆ మధ్యలో కదా అయ్యేది. నేనైతే ఇంక వంట అయితే ప్రిపేర్ చేస్తాను, ఇంక రాండి అని చెప్పేసాను. ఇంకా దీవెనని కూడా తెస్తున్నారంటే తీసుకొస్తున్నామమ్మా అంది. ఇంక మాట్లాడామండి ఆ అమ్మాయితో కూడా నిన్నైతే ఫోన్లో మాట్లాడాను. వస్తున్నాం అక్క అంది. ఇంకా ఇంటికి వచ్చినాకైతే ఇంకా తీను, ఎందుకంటే వాళ్ళు ప్రైవసీ కొన్ని రోజులు ప్రైవసీ ఉండాలి. ఇంక వాళ్ళు ఇష్టపూర్వకంగా వస్తేనే తీస్తానండి, ఇంక లేకపోతే ఇంక చేసేదేం లేదు, మన వీడియోసే కంటిన్యూ అవుద్ది. మన వాళ్ళు అయితే ఒకరు డిస్టర్బ్ అవ్వకూడదు అనమాట. ఇంకా వాళ్ళైతే ప్రస్తుతానికైతే వచ్చేసారు, వచ్చేస్తారు కాసేపుకి. ఇంకా చూద్దాం, వచ్చిన తర్వాత చూపిస్తానో లేదో చూడండి వీడియో. విధంగా ఈరోజు మా అమ్మాయికి అయితే పాయసం పెడదాం అనుకుంటున్నాం. మంచి రోజు అండి, ఎలా బుధవారం వచ్చేసి మంచి రోజు అని చెప్పేసి అయితే అందరూ అంటా ఉన్నారు. ఇంకా అందుకని చెప్పి ఇంకా దీవెన తీసుకురావడానికి కూడా వెళ్ళారండి.
ఇంకా అదే విధంగా అయితే ఇప్పుడు పాయసం అయితే చేయాలా. ఇంకా అత్తమ్మ వచ్చిన అయితే అత్తమ్మ చేతుల మీద అయితే చేపిస్తానండి. ఇంకా చేసేదేముంది, ఇంక ముందైతే ఇంకా బంగాళదుంప కర్రీ అయితే చేయాలా. ఇంకా మాటలో వదిన ఫోన్ చేసింది, బావ అయితే మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా పని పోయి అంటే పై సీలింగ్ అంటే చేయటం, ఇంకా సీలింగ్ చేస్తే సాలిపోయింది కదండి, అందుకే మాట్లాడలేకపోతున్నాడు. ఇంకా చూద్దాం కర్రీ ఏ విధంగా చేస్తాను అనేది అయితే చూడండి. ఇంకేదా మీరు ఎలా చేసుకుంటారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా త్వర త్వరగా వెళ్ళి అయితే ఇంకా కర్రీ కావాల్సినవన్నీ అయితే కట్ చేసుకొని చేయాలి. బాబు పిన్సీ కూడా వస్తూ ఉన్నారు. దాని మా పిన్సీ రాదండి, ఎందుకంటే ఇక్కడ ముగ్గెత్తా అంటే చేతి తిడతానని చెప్పి రారు. ఇంకా అన్నం ఏ పరిస్థితిలో ఉందో చూడాలి, చాలా సేపు అయింది స్నానానికి పోయి వచ్చి. అబ్బో ఇంకా పొంగి రాలేదు. వచ్చేసి బోర్లు చేసింది కదా. ఇంక వచ్చేసి బంగాళదుంప అయితే ఇది పొద్దున బంగాళదుంప కూడా ఉడకబెట్టాను. ఇంక వాటి తొక్కొలిసి వెజిటేబుల్స్ అయితే కట్ చేసిన తర్వాత చూపిస్తాను.
సరేనండి.
ఇంక ఇప్పుడైతే మాత్రం కర్రీలో కావాల్సినవి అయితే ముందుగానే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా కర్రీ ఏ విధంగా చేస్తాను అయితే చూపిస్తాను. బాగా హీట్ అయిన తర్వాత ఇంకా ఆనియన్స్ అను కరివేపాకు అయితే వేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి, బ్రౌన్ కలర్ వచ్చిన దాకా అయితే. ఇంకా ఆయిల్ అయితే బాగా హీట్ అయింది, ఆనియన్స్ కూడా వేగిపోతా ఉన్నాయి కాబట్టి ఇంకా అప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయిన దాకా అయితే బాగా అయితే ఫ్రై చేసేసుకోవాలి దీన్ని కూడా. అన్నం ఏ విధంగా ఉందో చూద్దాం. అన్నం ఇంకా నీరు దిగాల, కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో అయితే రావాలి ఇది కదండి. ఇంకా లైట్కి ఇప్పుడే బ్రౌన్ కలర్లోకి అయితే వస్తుంది. ఇంకా మసాలా అయితే మాడిపోవద్దు, చేదు వచ్చింది అప్పుడు. ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ వేసుకోవాలి, కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. టమాటా మగ్గేంత వరకు అయితే మూత పెట్టేసుకుందాం. అదేవిధంగా తగినంత కారం కూడా వేసుకుందాం. పసుపు అయితే వేసానండి లైట్గా, పసుపు ఉప్పు అయితే వేసాను. ఇంకా కారం వేసుకుందాం. టేస్ట్ సరిపడంత కారం వేసుకున్నాను. మొత్తం అయితే కలిపేసుకోవాలా. మాటలోనే అత్తమ్మ వాళ్ళు అయితే వచ్చారండి. ఇంకా పోయి అయితే మాత్రం ఇంకా పలకరించి ఇంక అన్నీ అడిగాను. ఇంకా ఆ వివరం నేను చెప్పే కన్నా రేపు ఈ వీడియో చివరి క్లిప్లో అయితే మా అత్తమ్మ చెప్పే మాట ఉంటే లేదా ఫస్ట్లో అయినా పెడతాను, ఏమన్నారు ఏమైందని చెప్పేసి అయితే. ఇంక దీవెన మహేంద్ర వాళ్ళు కూడా వచ్చారండి. వాళ్ళు ఫ్రెష్ అప్ అవ్వాలని చెప్పేసి ఫ్రీగా ఇంకెందుకులే తీయలేదు. వాళ్ళు పనులన్నీ చేసుకుని వాళ్ళు రియలైజ్ అయ్యి వాళ్ళకి కొంచెం ప్రైవసీ ఇచ్చినాక వాళ్ళే వీడియోలో వస్తారు. మనం అడిగే పని ఉండదండి. మనమైతే ఇంక వాళ్ళని అలా డిస్టర్బ్ చేయకూడదు. నాకైతే ఇంకా అలా అనిపించింది డిస్టర్బ్ చేయకూడదని, అందుకని చెప్పేసి అయితే ఇంక డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. అత్తమ్మని అడిగి అయితే ఏ వివరమో చూపుతాను. వాళ్ళు అయితే వచ్చేసింది అనమాట.
ఇంకా అత్తమ్మ వాళ్ళు అందరూ ఇంక ఇప్పుడే ఇంటికి వచ్చింది. తీద్దాం అనుకున్నాం కానీ ఎందుకంటే వాళ్ళు ఇప్పుడే కదా వచ్చింది, ఫ్రెష్ అవ్వాలా, చాలా టైం ఉంది, ఇంకా అప్పుడే డిస్టర్బ్ చేయకూడదు అందుకని చెప్పేసి. అంటే వాళ్ళు ఫ్రెష్ అయ్యి మామూలుగా ఖాళీగా ఉంటే తీయొచ్చు, ఇంక ఇప్పుడే మనం తీయలేం కదా, అందుకని చెప్పేసి అయితే ఇంక వాళ్ళని అయితే తీయలేదు. అమ్మ ఇదిగోండి ఈ విధంగా అయితే గ్రేవీ అయితే చేసుకున్నాను. ఎందుకంటే బంగాళదుంప బాగా మెత్తగా ఉడికిపోయినా, నేనేం అమ్మాయికి నీళ్ళు పోసే పనులు అయితే పట్టించుకోలేకపోయినాను. ఇంకా అత్తమ్మ అత్తతో బాగా మాట్లాడుతున్నాడు. ఇంక ఇప్పుడే ఇట్లా ఉండి వీడియో తీయాలని ఆగా, ఈ వీడియో అయిపోతే ఆడికే వస్తా.
సరేనండి, మరి నేను వెళ్ళాం కదా దేవన కోసం, దేవన తీసుకొచ్చామండి. సరే వాళ్ళ అమ్మగారు అయితే పాపం అమ్మమ్మ గారు అయితే చాలా భయపడింది, జాగ్రత్త అమ్మ జాగ్రత్త అమ్మ అని. ఈ మేము అనరాక ఏం కాదులమ్మ చెప్పి తీసుకొచ్చాము. ఆ అమ్మాయి కూడా వచ్చింది పోగానే నేనే వస్తా అత్తమ్మ అని. అది ఏదో చిన్నపిల్లలు గొడవలు కదండి, అవన్నీ ఎక్కువ ఉంటా ఉంటాయి పోతా ఉంటాయి కదా, వచ్చి తెలిసే తెలియక ఇన్ని రోజులు పెట్టి రాలేకపోయింది. ఇక్కడ నుంచి అమ్మాయి చూడండి, అమ్మాయి ఎలా ఉంటుందో, సంసారం ఎట్లా ఉంటుందో. మహేంద్ర అమ్మాయి
ఏమన్నా చెప్పారు వాళ్ళ అమ్మోళ్ళు?
ఏం చెప్పారు, అదే జాగ్రత్తగా ఉండండి అమ్మా, కొట్టు కాకండి చేతి కాకండి అని అన్నారు. సరేలమ్మా జాగ్రత్తగా ఉంచుకోవాలి, మాకు ఆడపిల్లలు ఉన్నారు, మాకు ఆడపిల్లలు ఉన్నారు, మేము అలా ఏం చేయమమ్మని చెప్పొచ్చాను.
మంజక్క కొద్ది ఓపు వీడియో తెత్తనా.
పాప వాళ్ళ అమ్మమ్మ చాలా బాధపడింది. ఏం బాధపడకమ్మని చెప్పాను.
మధ్యలో వస్తా ఉన్నారు ఇక్కడికి.
2-3 రోజులు అయినా వస్తానని చెప్పారు. అయినా కానీ నేను రమ్మన్నాను, రాండి వచ్చిపోయిన ఇంటికి వచ్చి వదిలిపెట్టేస్తే 2 రోజులు, చిన్నపిల్ల కదా ఎట్ట కొంచెం ధైర్యంగా ఉంటుంది కదా అని చెప్పాను. అయినా కానీ ఏం కాదులేమ్మా అని చెప్పొచ్చాము. నేను వస్తానమ్మా ఎప్పుడైనా అనుకోకుండా వస్తాను అని వాళ్ళ అమ్మమ్మ అంది. సరే రామ్మ ఏమైంది మాకేమన్నా ఏమన్నా తప్పు చేస్తే కదా భయం, నీ మనవాళ్ళకి ఏం కాదు, మేమందరం ఉన్నాం, మాకు ఆడపిల్లలు ఉన్నారు, మాకు ఇద్దరు కోడలు ఉన్నారు అని చెప్పి వచ్చాము. సరే అని చెప్పి అందరూ బయలుదేరి నేను రాత్రి వచ్చాక 7-8 అయిందండి. 7-8 అయింది, పొద్దుపోయింది, బాగా టైర్డ్ అయ్యామండి బాగా. ఇప్పుడు ఒంగోలు అంటే చాలా దూరం కదా, చాలా దూరం అండి.
ఒంగోలు అంటే ఆ మాత్రం సాలిపోయింది.
4 గంటలు ప్రయాణం పెడుతుంది పోవాలంటే.
వినుకొండ నుంచి అయ్యలేక ఇంకా దూరం అయింది.
ఇంకా బస్సులో కాబట్టి అట్లా వెళ్ళామండి. ఇంకా బండ్ల మీద పోవాలనుకున్నారు, బండి మీద పోలేకపోయామండి. అదేనండి ఇంకా దేవన గురించి చెప్పాల్సింది. సరే.